ఒక అమ్మాయిని బాధ పెడితే ఆ పాపం ఊరికే పోదు అంటారు. ఇప్పుడు అది నా లైఫ్లో నిజమైంది అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన నాగ చైతన్య. నా భార్య ప్రెగ్నెంట్ అన్నట్టే కానీ ఆ సంతోషం ఇప్పుడు నాలో లేకుండా పోయింది. మా నాన్నగారిని అవమానపాలు చేస్తున్నారు, మా అమ్మగారిని అంటున్నారు, నన్ను అంటున్నారు. ఇక సమంతను పెళ్లి చేసుకొని విడిపోవడం ద్వారా అందరితో చాలా మాటలు పడాల్సి వస్తుంది. ఇక సమంత నేను ఎంతగానో ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాము, పెద్దల్ని ఒప్పించి మరి అంగరంగ వైభవంగా. కానీ ఆ ప్రేమ చాలా రోజులు నిలబడలేకపోయింది. ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడంతో విడిపోవడం జరిగింది. కానీ మా ఇద్దరి మధ్య ఎప్పుడైతే అలా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చాయో సర్దుకుపోవాల్సి ఉండాల్సింది. నేను కూడా సమంతను అర్థం చేసుకొని ఉండాల్సింది. ఇలా కాదు అలా అని సరిదిద్ది మేమిద్దరం విడాకుల వరకు దారి తీయకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి మాకు వచ్చేది కాదు. అప్పుడు సమంతకు చేసిన పాపమో ఏమో తెలియదు కానీ ఇప్పటికే మేము హ్యాపీగా ఉండలేకపోతున్నాము, అందరితో మాటలు అనిపించుకుంటూ ఉన్నాము అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చారు నాగ చైతన్య.